వృషభ రాశి. మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ నెలలో? వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితులు ఏంటి, స్థితిగతులు ఏంటో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జన్మస్థానంలో గురు సంచారము, పదవ స్థానంలో శని సంచారం అనేటటువంటిది ప్రారంభమవుతుంది. కనుక జన్మస్థానంలో గురు సంచారం అనేటటువంటిది వృషభ రాశి వారికి కొద్దిగా ఆర్థిక పరంగా నష్టాన్ని కలిగించేటటువంటి స్థానం. జన్మస్థానంలో గురు సంచారం అనేటటువంటిది జరగడం వల్ల మీకు మానసికంగా శారీరకంగా ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక కాస్త నెమ్మదిగా నిదానంగా మీ జీవితాన్ని మీరు ముందుకు తీసుకొని వెళ్ళాలి. అనవసరంగా కోపాలు పడడం కానీ, లేదు అంటే లేనిపోని అపనిందల మీద వేసుకోవడం కానీ ఇలాంటివి చేయకుండా వీలైనంత వరకు మీ పని మీరు చేసుకుంటే చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా మీ ఇంట్లో శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. తద్వారా డబ్బులు అధికంగా ఖర్చు అవుతూ ఉంటాయి. కొత్త వాళ్ళ పరిచయాలు పెరుగుతూ ఉంటాయి. అలా పెరిగినప్పుడు మిమ్మల్ని మోసం చేయాలి, మీ దగ్గర ఉన్నటువంటి డబ్బుని లాక్కోవాలని చెప్పి చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. వాటన్నిటికీ కూడా తావివ్వకుండా మీ పనేంటో మీరు చూసుకొని ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా ఉంటే అన్ని రకాలుగా బాగుంటుంది. విద్య యందు, వ్యాపారం నందు కొన్ని ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలగవచ్చు. కనుక వాటన్నిటికీ కూడా దేవతా పరిష్కారం చేసుకోండి. అదే రకంగా మీకు పదవ స్థానంలో శని సంచారం అనేటటువంటి లాభదాయకమైనటువంటి స్థానంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పదవ స్థానంలో శని సంచారం అనేటటువంటిది కొన్ని రకాలైనటువంటి విజయాన్ని చేకూరుస్తూ ఉంటాయి, మీకు బలాన్ని ఇస్తూ ఉంటాయి, ధైర్యాన్ని ఇస్తూ ఉంటాయి. ఎంత ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మనోధైర్యము, మానసిక బలం అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. తద్వారా మీకు జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా తట్టుకునేటటువంటి ధైర్యము, శక్తి సామర్థ్యాలు అనేటువంటి మీకు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి ఎవరైతే మీరు జీవితంలో భాగస్వామి అనుకుంటున్నారో వాళ్ళతో చిన్న చిన్న గొడవలు, అపార్థాలు, ఇబ్బందులు, అనుమానాలు అనేటటువంటివి మొదలవుతూ ఉంటాయి. కనుక వాటన్నిటిని కూడా పట్టించుకోకుండా వీలైనంత వరకు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. కోపము, ఆవేశం విపరీతంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక వాటన్నింటిని కూడా తగ్గించుకునే ప్రయత్నం చేయండి. కోపం వచ్చిన ఒకటికి 10 సార్లు ఆలోచన చేసుకొని మీరు నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కోపంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీ జీవితంలో కొన్ని రోజులు వెనక్కి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. డబ్బుని కోల్పోయే అవకాశాలు ఉంటాయి. బంధుత్వంలో విరోధాలు పెరుగుతూ ఉంటాయి. కనుక ఇలాంటివి జరగకుండా వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అలాగే ముఖ్యంగా వృషభ రాశి వారికి జన్మస్థానంలో గురు సంచారం చేయడం వల్ల ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వీలైతే వృషభ రాశి వారు మరకత గణపతి అనేటటువంటి లాకెట్ ఒకటి దొరుకుతుంది. ఆ మరకత గణపతి అనేటటువంటి లాకెట్ని ధరించుకోండి. తప్పకుండా ఆర్థిక పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి మెరుగయ్యేటటువంటి సిచ్యువేషన్ సమయ సందర్భాలు మీకు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక వృషభ రాశి వారు ఈ విధానాన్ని పాటించండి. తప్పకుండా మీకు శుభం, లాభం రెండూ కూడా చేకూరుతాయి.